హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ వీకెండ్ సాటర్డే, రేపు సండే, ఈ రోజు కూడా హాలిడే. దీవెన్ బాబుకి అయితే వరుసగా హాలిడేస్. అది చూడండి, ఇక పెద్ద బిల్డప్ మళ్ళా. అది చూడండి.
మొన్న షూటింగ్ పోలే, నిన్న కాళ్ళు వస్తున్నాయని పోలే,
షూటింగ్ రోజు స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా షూటింగ్ ఉంది కాబట్టి ఆ రోజు. నెక్స్ట్ డే వచ్చి కాళ్ళు నొప్పి వచ్చిందా నీకు?
కాళ్ళు నొప్పి, గొంతు నొప్పి.
నాకు రాలేదు.
అక్కకు వచ్చింది.
అక్క పోలేదే, నేను పోలే.
అక్క లేవలేదని నువ్వు లేవలే.
ఇది పెద్ద మాట.
నాకు నిద్ర వచ్చింది మొత్తం.
మతం నిద్రొచ్చింది. మతం ఎందుకు వచ్చింది మతం?
ఈ రోజు హాలిడే ఇచ్చారు, రేపు సండే, ఎల్లుండి నుంచి final exams.
అసలు ఈ రోజు holiday expect చేయలే. బాబు Jagjivan Ram జయంతి సందర్భంగా హాలిడే ఇచ్చారు.
Final exams
రేపు సండే, మండే నుంచి ఎగ్జామ్స్.
జగ్జీవన్ ఎవరు?
దీపినందే ఫ్రీడమ్ ఫైటర్ అండి. ఓకే, మండే నుంచి ఫైనల్ ఎగ్జామ్స్.
Monday
ఇంకా మండే నుంచి ఫోను, టీవీ అన్ని బంద్. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయేదాకా ఓన్లీ చదువు, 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 చదువే. సరే, మీ సార్, మీ టీచర్ కూడా చూస్తూ ఉంటారు.
మళ్ళీ థర్డ్లోనే ఉంటాడా, ఫోర్త్గా వెళ్తాడా చూడాలి.
టీచర్ చూడండి, దీవెన్ బాబు రేపు సండే, ఇంకా రేపు సండే మొత్తం చదువుకుంటారు, ఎందుకంటే మండే ఎగ్జామ్ కాబట్టి. కంప్యూటర్, జీకే, ఎఫ్ ఏంటది, యాప్టిట్యూడ్ అంట. అంటే ఏంటి దీవెన్?
అబాకస్.
అబాకస్ అంట. ఓకే,
Vedic maths, Vedic maths, abacus
abacus లేదు కదా.
నువ్వు నన్ను
అబాకస్ యాప్టిట్యూడ్ అంటే అబాకస్ లాగానే ఉంటుంది.
ఓకే
కాదు, మనకు అది మ్యాథ్స్ సంబంధించిన.
అవును.
ఎవరిదో అలా తెలుసు.
ఓకే అండి, ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి మండే నుంచి. ఖచ్చితంగా ఇంకా ఓన్లీ చదువు మాత్రమే చదవాలి. ఫోన్లు లేవు, టీవీ లేదు, చెప్తున్నా. నీకు కూడా పాప యోధాకి లేదు, యోధాకి అయిపోయింది స్కూల్ ఫ్రీ.
సండే అప్పుడు మేము చదువుకుంటాం.
సండే ఎప్పుడు
చదువుకో.
చదువుకో.
చదువుకోండి. చదువుకోవడానికే మిమ్మల్ని లక్షల లక్షలు పెట్టి ఫీజులు పెట్టి స్కూల్కి పంపించేది. ఈరోజు ఇంకా హాలిడే మళ్ళీ అయిపోయింది. అయినా హాలిడే హాఫ్ డేనే స్కూల్ కదా. ఇప్పటికల్లా వచ్చేస్తూనే ఉంటారు. 8కి వెళ్తూనే ఉంటారు, 12కి 12:30కి వస్తూనే ఉంటారు.
అయిపోయింది.
ఇట్లా వాళ్ళు దింపేసి వచ్చి వీడియోస్ ఎడిట్ చేసి అది షెడ్యూల్ చేసుకొని స్నానం చేసి రెడీ అయ్యేలోపు మళ్ళీ వస్తూనే ఉంటారు.
మా ఎగ్జామ్ అట్టుండొచ్చు. ఇంకెంతసేపు ఉంది? అయిపోయిన తర్వాత ఇంకెంతసేపు అయింది కదా.
ఎలా రాసిన పాప ఎగ్జామ్స్? యోధ అయితే చాలా బాగా రాసింది ఎగ్జామ్స్. నేనైతే డిస్టెన్స్ అను స్టేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
హిందీ హిందీ ఉంది అంటే మళ్ళీ తక్కువ అంటే 80కి ఓ 65+ అట్లా అన్ని సబ్జెక్ట్ 80కి.
హిందీయా అంటే తక్కువ వస్తాయా? తక్కువ అంటే హిందీ ఎంతకి 100 కదా? 80యా?
మళ్ళీ ఇంటర్నల్ మార్క్స్ 20 యాడ్ అవుతాయి మామ.
అవును, మా అప్పుడు ఓకే, మా అప్పుడు కూడా అంతే. హిందీ ఒకటి 18కి పాస్ ఉండేది.
18కి పాసా?
ఎస్,
ఓ my God, మాకు 38కి పాస్. పాస్ అవుతుంది నేను అన్నది అది పాస్ గురించి కాదు, మంచి మార్క్స్కి.
పాస్ గురించి కానీ అనేది మాకు డిస్టెన్స్ అన్న ఇవన్నీ రావాలంటే అన్నిట్లో మ్యాక్సిమం బైక్ బై
ఒకటే 600 550 దాటితే 90+ పర్సెంటేజ్.
550 అసలు ఎట్లా చదువుతారండి? 550 ఒకరు 590, 595, 599, 598, 597 ఎట్లా వస్తాయి బాబో? ఎట్లా చదువుతారు నాయన? ఎట్లా రాస్తారు ఎగ్జామ్స్? మాకు పాస్ అవ్వడానికి ముక్కి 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 పాస్ అవ్వడానికి చాలా కష్టమైంది అప్పుడు. <laughs> నిజం, నేను చదివిన చదువు మామూలు చదువు కాదు.
మళ్ళీ నీకు ఒకేసారి ఉంటే ఎగ్జామ్స్ బాగుంటుంది అనిపిస్తుంది కానీ.
మళ్ళా ఎగ్జామ్స్ ఎప్పుడు బ్రేక్ రావద్దు, హాలిడే రావద్దు నాకు. మళ్ళా ఈ మధ్యలో హాలిడేస్ వచ్చినాయంటే మళ్ళీ అది టెన్షన్, ఎందుకు వచ్చినారా బాబు, తొందరగా అయిపోతే బాగుండు, మళ్ళీ టెన్షన్, మళ్ళా ఆ టెన్షన్ తట్టుకోలేము.
నేను
ఒక
మా ఫ్రెండ్స్ అన్నారు నీకు మంచి మార్క్స్ వచ్చినాయి స్కూల్లో, మళ్ళీ మీటింగ్ పెట్టారు అనుకో, అప్పుడు నువ్వు మైక్ తీసుకొని ఏం చెప్తావు అంటే, నేనేం అంత కష్టపడి ఇట్లా చదివిన అట్లా చదివినా అని చెప్పి ఆడుతూ పాడుతూ మంచిగా చదివినా, నేను మీలాగా ఇట్లా కష్టపడలేదని చెప్తా అన్నారు.
కొంచెం ఫ్యాన్ తగ్గివ్వు మమ్మీ. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా దీవెన సెవెంత్కి అయితే బోర్డ్ ఎగ్జామ్స్ లేవులేండి, మన ఎప్పుడు ఉన్నాయి, ఇప్పుడు తీసేసారు.
నాప్పుడే లేవు, నాకు
నీకు కూడా లేవా?
అనండి 8
లేవు.
నీకు కూడా లేవు కదా. ఇప్పుడు అన్నను పాపం అన్నం తప్పించుకుంది 7th class.
అప్పుడు కదా క్యాబ్ నువ్వేమన్నా 8th board exams ఉన్నాయండి ఫస్ట్ ఇయర్ అట్లా.
Third class
జుట్టు ఏంది మంచిగా కనుకో.
నేను అట్లా
third class
ఇప్పుడు దీవెన్ బాబుకు ఉంటాయి బోర్డ్ ఎగ్జామ్స్ నెక్స్ట్ 4th నుంచి. అవును 4th నుంచి పెడుతున్నారంట, 7th తీసేసి.
అవును, ఫోర్త్ ఉంది, మళ్ళీ 9th ఉంది, 10th లేదు.
మంచిగా అయింది. అప్పుడు ఉంటుంది నీకు
బోర్డు మీద రాయాలా?
బోర్డ్ ఎగ్జామ్స్ అంటే బోర్డు మీద రావాలంట.
నేను ఇంతకు ముందు అట్లే అనుకునేదాన్ని.
నేను కూడా సేమ్.
తప్పల పంచలేకే
వేరే స్కూల్కి వెళ్ళి
నేను నాకు అట్లా చిన్నప్పటి నుంచి అట్లనే ఉంటుంది.
నువ్వు ఇప్పుడు ఎగ్జామ్స్ పోయి బోర్డు మీద రాస్తావు మరి.
అందరు చూడరా.
బోర్డ్ టెస్ట్ అంటారు, బోర్డు మీద రాసేది, బోర్డ్ ఎగ్జామ్స్ కాదు.
ఇప్పుడు మన స్కూల్ ఉంది గౌతమ్ మోడల్.
ఓకే, ఇదనమాట అండి ఎగ్జామ్స్. 10th class ఎవరైతే రాసిన వాళ్ళకి, బాగా రాసిన వాళ్ళకి ఏం కాదు, కానీ కొంచెం అటు ఇటు రాసిన వాళ్ళకి టెన్షన్ అవుతూ ఉంటుంది ఎగ్జామ్స్ రిజల్ట్స్.
వివేకానంద
బాగా రాసిన వాళ్ళకే రిజల్ట్స్ టెన్షన్.
ఎందుకు
బాగా రాసిన వాళ్ళకి అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన మార్క్స్ వస్తాయా రావా, కరెక్షన్ బట్టి ఉంటుంది.
అంటే అవును, బాగా రాసిన టెన్షన్, రాకపోయిన టెన్షన్, మధ్యలో ఏ టెన్షన్ ఉండదు.
రాకపోయినా మధ్యలో ఉన్న వాళ్ళకి ఏముండదు.
పాస్ అయితే పాస్ అయినా మంచిగా వస్తే మంచిగా వచ్చినాయి అంతే. కానీ అందరికీ ఆల్ the best, మంచిగా రావాలి మార్క్స్ అయితే నేను అనుకుంటున్నాను. అందరు పాస్ అవ్వాలి.
బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాలి.
కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ రిజల్ట్ రోజు చాలా మంది పిల్లలు భయపడో, లేకపోతే ఫెయిల్ అయినానో టెన్షన్ పడో, లేకపోతే ఇంట్లో చెప్పలేకనో, లేకపోతే ఇంట్లో ఏమనుకుంటారనో, పేరెంట్స్ ఏమంటారనో కొంతమంది
ఆఫ్ లక్క దీవెన పోయి
అప్పుడు మా మామని ఇన్స్పిరేషన్ గా తీసుకోండి,
పాపం లేదు నిజంగా డెసిషన్ కొంచెం తీసుకుంటారు, రాంగ్ డెసిషన్ తీసుకుంటారు.
ఎక్స్పెక్ట్ చేయొద్దు ఫస్ట్.
ఖచ్చితంగా అలాంటి మాత్రం చెయ్యకండి. ఇప్పుడు ఒకవేళ ఫెయిల్ అయ్యారు ఏమవుతుంది, ఇంకోటి రాసుకోవచ్చు, నెక్స్ట్ మళ్ళీ రాసుకోవచ్చు, మళ్ళీ రాసుకోవచ్చు, పాస్ అవుతాం.
నాకు చెప్పు మామ.
దానికి మన లైఫ్ని మాత్రం వేస్ట్ చేసుకోకండి దయచేసి. చదువు గురించి మీరు లైఫ్ మాత్రం అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. అలాంటి డెసిషన్స్, రాంగ్ డెసిషన్స్ తీసుకోకండి. మళ్ళీ మీ పేరెంట్స్ బాధపడతారు, మీరు మీ లైఫ్ స్పాయిల్ అయిపోద్ది. పాస్ అయితే హ్యాపీ, ఒకవేళ పోయింది అనుకుంటే నెక్స్ట్ మళ్ళీ ఉంటుంది. ఓకే, నో ప్రాబ్లం దాంట్లో. మళ్ళీ మంచి చదవండి, కష్టపడండి, మళ్ళీ రాయండి, మళ్ళీ పాస్ అవుతారు.
మీలాగా అందరి పేరెంట్స్ ఉండరుగా.
అంటే అందరూ నాలాగా ఉండరంటవా?
మీలాగా ఉండరుగా.
నేను అట్లా ఏం లేదు, ఒకవేళ చదివిన ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకున్నాను ఆలోచనతోనే ఉన్నా నేను అప్పటి నుంచి కూడా. అందుకని మనకి చదువు రాలేదు అనుకోకండి.
హీరో రామన్నయ్య కూడా అదే పెట్టారు.
జాగ్రత్తగా ఉండండి. రిజల్ట్ ఎప్పుడు మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ మీరు కొంచెం దగ్గర ఉండండి ఆ రోజు.
దీవెన బౌల్ ఇవ్వ, నీకేమేయాలి?
నేను ఇయ్యా, నేను అన్నం పెట్టుకుంటా.
అంటే ఎవరైనా రిజల్ట్ చూసుకునేటప్పుడు వాళ్ళు ఒంటరిగా మాత్రం వదిలేయకండి. అదే ఎవరైనా డౌట్, వాళ్ళు మంచి చదువుతారా చదవడానికి డౌట్ ఉన్న వాళ్ళు మాత్రం ఏదైనా రాంగ్ డెసిషన్ తీసుకుంటూ ఉంటారు.
అన్నం మొత్తం కింద పడి అంటుకుంటుంది బట్టలు. ఆల్రెడీ నీకు పెట్టేసా, అన్ని ప్లేట్లలో పెట్టేసా.
అమ్మ నాకు తెలియదు అమ్మ.
అయితే ఇంకా లంచ్ టైము
పప్పు వేసుకో కావాలంటే దాంట్లో. పప్పు వేసుకో.
ఇది నీళ్ళు కాదు,
చెమట.
చోట వల్ల జుట్టు
ఇప్పుడు ఈ లంచ్లోకి ఏమేం చేశారు అనేది మీకు మళ్ళీ క్లోజ్లో పెట్టి వీడియో తీస్తాను.
కుర్కురే.
ఇంకోటి, చాలామంది అడుగుతారు శ్రీదేవి డ్రామా కంపెనీ ఎపిసోడ్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని. మే అంటే మదర్స్ డే స్పెషల్ అయితే షూట్ జరిగింది. మే 11th అయితే మదర్స్ డే ఉంది, ఆ రోజైతే వస్తుంది. ఖచ్చితంగా చూడండి ఎపిసోడ్, అస్సలు మిస్ అవ్వకండి. చాలా బాగా వచ్చింది ఎపిసోడ్ మాత్రం. దాంట్లో ఎవరెవరు ఏమేం చేశారు, పార్టిసిపేట్ ఎవరు ఏం చేశారు.
అమ్మ దీంట్లో పప్పు వేసుకుంటా.
ఉమా అయితే చాలా పార్టిసిపేట్ చేసింది, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఒక్కటే ఒకటి చేసింది.
అన్నం తినిపించేది బెలూన్.
అవన్నీ చెప్పకూడదు
అబ్బాయి నుండి
చెప్తున్నావు.
ఉమా, చెప్పకూడదు ఉమా, అప్పుడే ఇట్లా చెప్తే కిక్కేముంటుంది.
తల్లి కొడుకులు బాగానే.
కానీ చాలా బాగా వచ్చింది ఎపిసోడ్, మంచి ఎమోషనల్ కంటెంట్, మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉన్నాయి, సింగింగ్ ఉన్నవి.
ఇది నీకు, అది అంత అన్నం తినేస్తావు నువ్వు. దేంట్లో? పప్పులోనా?
ఇంకా మీకు తెలుసుగా శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే ఎలా ఉంటుందో ఏంటనేది.
పప్పు సరిపోలేదంటే
కామెడీ కామెడీ, ఎంత మంచి ఎంటర్టైన్మెంట్.
అమ్మ
చాలా బాగా ఎంజాయ్ చేసాము, ఫ్యామిలీ అందరు వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాము.
వద్దు అన్నం అది కాదు నీకు, ఇది అది
యోధ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు కానీ వాళ్ళ తాత వాళ్ళు అందరూ వచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు.
అది ఎక్కువ పెట్టాను తినేస్తావు నువ్వు.
బౌల్లో ఇంతే సార్.
నాన్నకది
మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి.
ఇది తీసుకో,
అది కాలుతుందా?
మీకు ప్రోమో వస్తుంది కదా, ఎట్లాగో ప్రోమో వస్తుంది, మీరు ఫుల్ ఎపిసోడ్ మాత్రం చూడడం మాత్రం మర్చిపోవద్దు.
అంత వేడన్నమే.
ఓకే, ఇదనమాట ఈరోజు లంచ్. లంచ్ ఇంకేం చెప్పలే కదా నీకు, చేసి చూపిస్తాను, తీసి చూపిస్తాను ఏంటి ఏంటి అని.
పప్పు పప్పు.